హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఈ రోడ్డు మీద అసలు బాగలేదు. అయితే ఈ రోడ్లో అయితే మనం అయితే చిప్స్ రాళ్ళు అయితే పోసారు. అయితే దీనికైతే తార్ రోడ్ అయితే పోయలేదు ప్రస్తుతానికి. మొత్తం ఇది చిప్స్ రాళ్ళే. ఈ రోడ్డు అసలు బాగలేదు, టైర్లు అయితే పాడైపోతాయి. Hi friends, welcome to Raja Truck Vlogs 2324. నేనైతే చాలా రోజుల నుంచి అయితే వీడియో అయితే పెట్టట్లేదు, ఎందుకంటే కొంచెం పని మీద ఆగిపోయాను. ప్రస్తుతానికి మనం అయితే మన బండికి అయితే మనం అయితే వచ్చేసాం. ఈరోజు అయితే మళ్ళీ మన మొక్కజొన్నకే తెలంగాణ టు ఆంధ్రాకి అయితే లోడ్ అయితే వచ్చింది. మనమైతే ప్రస్తుతానికి తెలంగాణ ఆంధ్ర బార్డర్లో అయితే లోడ్ అవుతుంది మనకి. ఈ రోడ్డు ఎక్కడిదంటే జలవాగు రోడ్డు. జలవాగు నుంచి అయితే మనమైతే లోడ్ వేసుకుని అయితే మనమైతే నడిపల్లి అయితే వెళ్ళాలి. ఎందుకంటే మనమైతే ప్రస్తుతానికి ఈ రోడ్డు అయితే అసలు బాగలేదు. ఈ రోడ్డు కూడా చూపిస్తాను ఎట్లా ఉంటుంది ఏంటో, లోడింగ్ ఏ విధంగా ఉంటుంది ఏంటో మనం చూపిస్తాను. మన వీడియో కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. చూసారా ఫ్రెండ్స్, ఈ మొత్తం మొక్కజొన్నలు అయితే తడిచిపోయి మొక్కలు అయితే వచ్చేసాయి. ఈ ట్రక్కు తోడుకొని చాలా రోజులు అవుతుంది, ఎందుకంటే ఒకటే ఇత్తనం తోలుతుంది కాబట్టి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇత్తనం మారింది, అందువల్ల అయితే మనం అయితే ట్రక్ అయితే క్లీన్ చేయాలి. అందుకని ఈ తడిసిపోయి మొత్తం మొక్కలు అయితే వచ్చాయి చూడండి. మనమైతే లోడింగ్ పాయింట్లోకి వచ్చేసాము. మనకైతే లోడింగ్ స్టార్ట్ చేశారు వీళ్ళు. కొంతమంది అయితే ఆడవాళ్ళు వచ్చారు, అక్కలు వచ్చారు, పెద్దమ్మలు వచ్చారు. సాయంత్రం పూట అయితే లొకేషన్ అయితే చాలా బాగుంది. చుట్టుపక్కల అయితే అన్ని కొండలే ఉన్నాయి. సూర్యుడు అస్తమిస్తుంది, చాలా బాగుంది నాకు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఈ రోడ్డు మీద అసలు బాగలేదు. అయితే ఈ రోడ్లో అయితే మనం అయితే చిప్స్ రాళ్ళు అయితే పోసారు. అయితే దీనికైతే తార్ రోడ్ అయితే పోయలేదు ప్రస్తుతానికి. మొత్తం ఇది చిప్స్ రాళ్ళే. ఈ రోడ్డు అసలు బాగలేదు, టైర్లు అయితే పాడైపోతాయి.